హాయ్ అండి, హలో, నమస్తే అందరికీ. Good morning, have a nice day. ఆ కార్తీక మాసంలో పరమేశ్వర ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పోలి పాడ్యమి రోజున నేను చేసే మా ఇంటి పూజ మీకు ఈ వీడియో ద్వారాగా తెలియజేస్తున్నాను. ముందు రోజు మేము ఊరు వెళ్ళామండి. సో ఆ రోజు దేవుడి ఫోటోలు అవన్నీ తుడవడానికి కూడా కొంచెం కష్టమైపోయింది. సో అందుకే ఆ రోజు తుడవలేదు. ఎప్పటిలాగే ఎర్లీ మార్నింగ్ లేచి ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాను. తెల్లవారుజామున మూడు గంటలకైతే లేసానండి. లేచి శుభ్రంగా ఇంటి చుట్టూ తుడుచుకుని కల్లాపేసి ముగ్గులు పెట్టేసుకుని ఇంకా తులసమ్మ దగ్గర కూడా శుభ్రం చేసేసుకున్నాను. ఇంకా ఆ రోజు అయితే నేను ఇంకా ఎలాగో స్నానం చేసేసి దేవుడి ఫోటోలు తుడిచి పెట్టుకోవాలనేసి ముందు దేవుడి ఫోటోలు అవి తుడిచి పెట్టేసుకుందాం అనే ఉద్దేశంతో స్నానం చేసి వచ్చి ముందు దేవుడి ఫోటోలు అయితే శుభ్రం చేసేసుకుని ఫోటో బొట్లు పెట్టేస్తున్నానండి. బొట్లు పెట్టేసరికి కొంచెం లేట్ అయ్యింది. సర్లే పదిన్నర వరకే ఉందన్నారని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టాను. ఆ వీడియో కూడా నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. ఇంకా ఆ రోజు అయితే బొట్లు పెట్టడానికి టైం అయిపోయింది. ఈ లోపల బొట్లు పెట్టేసి దేవుడి ఫోటోలకి శుభ్రంగా సదిరేసి పెట్టేశానండి. తర్వాత పువ్వులు అయితే కోసేసుకుని, పువ్వులు ఎక్కువ పోయలేదు, తెమ్మని నాకు చెప్పాను కదా, మర్చిపోయారు. సో గుడికి వెళ్ళొచ్చాక పువ్వులు తెచ్చుకున్నాను. ముందైతే మా పెరట్లో పూసిన పువ్వులు అయితే సింపుల్గా పెట్టేసి దీపారాధన అయితే చేసేసాను. ఒక పక్కన పువ్వులన్నీ కోసేసుకుని దీపం కుందులన్నీ కూడా తోమేసుకొని అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఈ లోపల మా వారు లేచి రెడీ అయ్యేసరికి టైం పడుతుంది అనేసి నేనైతే ముందుగా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఆయన స్నానం చేసి వచ్చి పువ్వులు అయితే పెట్టేసి దీపారాధన చేసేస్తా అన్నారు. లేదులేండి నేను చేసేస్తాను, మీరు రెడీ అవ్వండి అని చెప్పాను. చూసారు కదండి, దేవుడి ఫోటోలు అయితే శుభ్రంగా తుడిచేసాను, నీట్గా కనిపిస్తున్నాయి. ఎప్పుడు నేను వారానికి ఒకసారి తుడుస్తాను అనమాట. అయితే ముందు రోజు ఊరు వెళ్ళడం వల్ల ఆ రోజు తుడవలేదు. అందులో అమావాస్య ఒకటి వచ్చింది. ఇంకా తప్పనిసరిలో వెళ్ళి ఆ సాయంకాలానికి అయితే వచ్చాం, కానీ లేట్ అయిపోయింది వచ్చేసరికి. ఇంకా ఆ రోజు తీయకుండా తెల్లవారుజామునే శుభ్రం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో అయితే వేసాను. చెప్పాను కదండి పువ్వులు తక్కువగా ఉన్నాయి. అలా ఒక్కొక్క పువ్వు అయితే పెట్టి ఆ రోజు అయితే ముందు ఫోటోలు మామూలుగా పెట్టేశాను, మళ్ళీ మార్చాను అనమాట. సో అందుకే మీకు ఇక్కడ డౌట్ రావచ్చు అనే ఉద్దేశంతో ముందే చెప్తున్నాను. ఇంకా దీపారాధన చేసేసుకున్నాను. నాకు తెలిసిన మా దేవుడు టీవీలో ప్రవచనాలు వస్తున్నాయి, వింటూ దేవుడి పాటలు వింటూ పూజ అయితే చేసుకుంటున్నాను.
శివుడు మెచ్చిన మాసం కార్తీకం, దేవుడు మెచ్చిన మాసం కార్తీక మాసం, శివుడు మెచ్చిన మాసం కార్తీకం,
ఆయనకి డెఫినెట్గా టైం దొరకదు. వెంటనే అన్నీ ఆయనకి తెలిసిన అర్థం చేస్తారు. సో అన్నీ వెళ్తా ఉంటే అర్థం చేసుకుంటారు. అప్పుడు ఏం చేశారంటే, వీళ్ళందరూ సొంతం చేసుకున్నారు.
మెచ్చిన మాసం కార్తీకం.
అంతా చూసి వాళ్ళు ఈ విజ్ఞానం.
ఇంకా పూజ అయితే కంప్లీట్ చేస్తానండి. బయట తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే చేస్తాను. ఇంకా తెల్లారిపోయిందని చెప్పాను కదండి, ఇంకా అందుకే ఆ మార్నింగ్ క్లిప్ కూడా మీకు పెట్టాను. ఇంకా శివాలయం గుడికి వెళ్ళి అయితే మూడు వందల ఇరవై ఐదు ఇతరులకి ఇచ్చాను చెప్పాను కదండి. జాతర ఉన్న వల్ల ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ thank you for watching. Like, share, subscribe my channel. Thank you.